హలో.
హలో. అవును.
సార్, మేము ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాం సార్.
చెప్పండి మేడం.
మీది క్రెడిట్ కార్డ్ పేమెంట్ డ్యూ ఉంది కదా సార్, పేమెంట్ చేస్తారా?
మేడం, ఎంత ఉంది మేడం?
సార్?
ఎంత ఉంది?
1,96,000 ఉంది సార్. మీరు కూడా sir?
1 lakh 1 lakh 1,96,000?
అవును సార్.
కార్డ్ నెంబర్ చెప్పలేదు.
Sir?
Card number.
Sir, last six number.
Okay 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 madam, ఇంకోటి, దీని DPD ఎంత ఉంది మేడం?
DPD 1118.
1118? Almost right off.
అవును సార్, చాలా అయింది సార్ అది.
<laughs>
మీరు సెటిల్మెంట్ అన్నా చేసుకోవాల్సింది సార్.
మేడం, ఆడ ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా, ఏముంది మేడం? ఓకే, వదిలేయండి వదిలేయండి అది.
ఇక్కడ ఏం లేదు, ఇవ్వలేదు.
<laughs> వదిలేయండి మేడం. అయితే నేను సెటిల్మెంట్ గురించి చెప్పాను మేడం నేను. ఇప్పుడు మీరు తెలుసా, నాకు దగ్గర దగ్గర 2 months 3 months తర్వాత కాల్ చేస్తున్నారు ఐసిఐసిఐ వాళ్ళు.
అవునా? అంటే నేను కాల్ చేయలేదు, వేరే వాళ్ళు ఎవరైనా కాల్ చేశారేమో మా టీం వాళ్ళు.
లేదు లేదు, నాకేం చేయలేదు. అంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఏజెన్సీ నుంచి కదా కాల్ చేసింది.
అవును సార్.
అయితే అంటే మీరు 2 monthsకి 3 monthsకి ఒకసారి కాల్ చేస్తే ఇలా మేడం, నాకు అర్థం కాదు. మీరు మంత్లీ ఒకసారి గుర్తుపెట్టుకుని మనిషి ఉన్నాడు ఒక ఆయన డిఫాల్టెడ్.
చెప్పండి సార్, మీరు సెటిల్మెంట్ తీసుకుంటారా? నేను మిమ్మల్ని
నేను సెటిల్మెంట్ గురించే మాట్లాడుతున్నాను, కానీ మీరు మీ సైడ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రావట్లేదు. ఇప్పుడు నుంచి కాదు, ఎప్పటి నుంచో నేను అంటున్నాను సెటిల్మెంట్ ఇవ్వండి ఇవ్వండి, నేను చేస్తాను అంటే మీరు ఏమంటున్నారంటే మీ సైడ్ నుంచి 40-45% అంటున్నారు.
అవునా? 55% ఇస్తుంది.
<clears throat> మీకు ఒక విషయం చెప్పాలి మేడం, నేను వాడుకుందే 90,000, మీరు దానికి 1,00,000 చేసిర్రు.
చెప్పండి.
నేను ఎంత ఘోరమా మేడం ఇంట్రెస్ట్.
మీది మీరు వాడుకుంది 90,000 కానీ అది ఇంట్రెస్ట్తో కలిపి అయింది సార్ అది.
అదే మేడం, నేను అదే అంటున్నాను, 90,000 వాడుకున్న దానికి మీరు రైట్ ఆఫ్లోనే ఎప్పుడో ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను మీకు, 1 year పెట్టుకోండి ఎగ్జాంపుల్, 1 yearలో 1,00,000 రూపాయల మేడం.
వన్ ఇయర్ పైనే అయిందిలేండి సార్.
ఓకే మేడం, 2 years పెట్టుకోండి చలో. అదేదో మేము మనీ డిపాజిట్ చేస్తాం బ్యాంక్లో, మళ్ళీ మాకెందుకు చేయరు అంతగానం? కానీ ఒక చిన్న మాట మేడం, ఇప్పుడు నేను ఒక 1000 రూపీస్ నేను డిపాజిట్ చేసి పెడతా, మీరు 2 ఇయర్స్లో దానికి చేస్తారా మేడం? కనీసం ఒక 10,000 అయినా చేస్తారా చెప్పండి మీరు ఇంట్రెస్ట్ చేసి? ఎందుకు మేడం ఇట్లా?
అదే సార్, ఇప్పుడు మీరు ఏమంటారు మరి? సెటిల్మెంట్ చేసుకుంటారా ఎట్లా?
మీరు నాకు బెస్ట్ అమౌంట్ చెప్పండి, మీరు ఎంత ఇవ్వగలుగుతారు చెప్పండి, దాన్ని బట్టి నేను చెప్తాను మీకు.
75,000కి ఇస్తాం సార్.
ఎంత?
75,000
75,000?
సెటిల్మెంట్ అమౌంట్.
ఆ 75లో 50 తీసేయండి, 25,000 చెప్పండి, చేపించేద్దాం.
అబ్బా
నేను ఎక్కువనే చెప్తున్నా మేడం. ఇంకా
మీరు వాడుకుంది కూడా ఇవ్వట్లేదు కదా సార్. మీరు అన్నట్టు 90,000 వాడుకున్నారా?
మేడం యాక్చువల్లీ మేడం మీకు ఒక విషయం చెప్పాలన్నా, మనం సెటిల్మెంట్ ఎందుకు చేస్తాం మేడం? సెటిల్మెంట్ అంటేనే తక్కువలో తక్కువ అమౌంట్లో ఇప్పుడు మన దగ్గర లేకనే మనం చేసి మన సివిల్ అన్నది మనము ఖరాబ్ చేసుకుంటాం, అంతే కదా.
అవును అవును అంతే.
ఇప్పుడు నేను 75 నేను పే చేసి 90,000 వాడుకున్నాను, 70 ఒక నేను 15,000 కట్టలేనా మేడం చెప్పండి? 15-20 వేలు మరి 20-25 అవుతుందో చెప్పండి.
అది మీరు ఎప్పుడో కట్టుంటే ఇంత ఇంట్రెస్ట్ పడేది కాదు కదా సార్.
మేడం
కట్టకపోవడం వల్లే అయింది ఇదంతా.
మేడం ఒక విషయం చెప్పాలనా, నాకు ఎప్పుడైతే ప్రాబ్లం వచ్చిందో అప్పటి నుంచే చెప్తున్నా, నాకు కొంచెం ప్రాబ్లం ఉంది, నేను సెటిల్మెంట్ అనుకుంటున్నాను, ఆల్రెడీ ఒక బ్యాంక్ సెటిల్మెంట్ చేయించానని చెప్తూనే ఉన్నా. వస్తారు అవి ఇవి అంటారు, వెళ్ళిపోతారు.
కానీ
మీకు తెలుసా ఇప్పుడు మీరు ఎంత మంచి మాట్లాడుతున్నారు కదా, వేరే వాళ్ళు ఇట్లా మాట్లాడలేదు నాతో స్టార్టింగ్లో. వాళ్ళది వాళ్ళు చూపించారు, మేము ఏజెన్సీస్ అయినా మేము ఏం చేయగలుగుతాం చూడు అని చూపించారు. నేను అన్నా సరే ఇక అన్సెక్యూర్ లోన్లో నువ్వేం చేయగలుగుతావు నేను కూడా చూస్తా అన్నా. అదే జరుగుతుంది చూడండి.
అదే సార్, మీరు ఇప్పటికైనా కూడా ఈ అమౌంట్ చేయకపోతే ఇంకెప్పటికీ అలానే ఉంటుంది సార్. మీకు అంతకంటే తగ్గదు కదా.
Madam end of the day
మీకు ఇప్పుడైనా 75 కంటే తగ్గదు. ఎక్కడైనా అడగండి, మా ఏజెంట్ మా వాళ్ళు ఎవరు కాల్ చేసినా మీకు అదే చెప్తారు.
అవును మేడం, ఇప్పుడు ఒక విషయం చెప్పాలా మేడం, ఇప్పుడు దగ్గర దగ్గర 1.5-2 ఇయర్సా
చెప్పండి. అంతే.
3 ఇయర్సా?
2008 అంటే 3 ఇయర్స్ అయింది నియర్లీ.
3 ఇయర్స్ అయింది. 3 ఇయర్స్లో నాకు ఎంతమంది కాల్ చేసి ఉండొచ్చు మేడం?
చేసిండొచ్చు,
ఎంతమంది మేనేజర్తో మాట్లాడుంటా నేను? అవునా కదా?
మాట్లాడి చేస్తుండొచ్చు. అది కాకనే కదా మీరు ఇప్పటి వరకు కట్టంది. కానీ ఇప్పటికైనా క్లోజ్ చేసుకోండి సార్. అంటే ఇప్పుడు ఒక్కసారిగా కట్టకపోయినా మీరు 2-3 టైమ్స్ అయినా కట్టుకోవచ్చు కదా అంటే.
అది అమౌంట్ చాలా ఎక్కువ ఉంది మేడం. నేను ఇప్పుడు నేను సెటిల్మెంట్ తీసుకొని ఎందుకు నేను 75,000 కట్టాలి అని నేను అడుగుతున్నాను నేను.
అది నా పాయింట్. మీరు ప్రిన్సిపల్ అమౌంట్లో మీరు కనీసం 50% కూడా అంటలేరు మీరు.
ఇప్పుడు మీరు 50%, అయ్యో మేము 55% ఇచ్చాం సార్. ఇస్తేనే నాకు
55% మీరు 1,95,000లో అంటున్నారు మీరు, 96,000లో.
1,96,567 ఉంది మీకు చూస్తాను.
ఓకే మేడం, ఓకే మేడం, కాదంటలేను. ఆ అమౌంట్ నాకు సంబంధించింది కాదు కదా మేడం, ₹1,00,000.
కాదు మరి ఇంట్రెస్ట్ తోటి పడింది కదా, ఎవరైనా ఏం చేస్తారు చెప్పండి.
ఇంట్రెస్ట్ తీసేయండి మీరు. ఇంట్రెస్ట్ చేసి అందుకే చెప్పాను మేడం, 25,000లో చెప్పండి. ఒకవేళ అయితే నెక్స్ట్ మంత్ నేను చేయించేస్తాను, 100% చేయించేస్తాను. నేను ఇంకా తక్కువనే అందాం అనుకున్నా కానీ నాకు తెలుసు.
సర్లేండి సార్, 25,000 కంటే కాదులేండి సార్, మీరు అనడము మేము కాదు అంటాం, మీరు ఇష్టమైతే 75,000 కట్టండి, లేదంటే ఇక ఆపేసండి. మీది సిబిల్స్ పెరగదు, మాకు కట్టడం లేదు, రెండు కాదు అంతే. ఇంకా
మీ డిజిగ్నేషన్?
సార్
మీ డిజిగ్నేషన్?
మేము ఈ క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ చేస్తుంటాం సార్.
ఆహా!
ఇక్కడ
కాదు కాదు. అంటే మీ డిజిగ్నేషన్ అంటే మీ మీ అక్కడ ఏం చేస్తారు మీరు? అంటే టీమ్ అకౌంటెంటా?
అకౌంటెంట్ చేస్తాం సార్. అకౌంటెంట్ కమ్ ఇది రెండు చేస్తాను.
అకౌంటెంటా? మీరు ఎక్కడి నుంచి కాల్ చేసి, మీరు బీపీఓ నుంచా లేక ఇన్ హౌస్ నుంచా మీరు కాల్ చేసింది ఇప్పుడు?
మేము ఏజెన్సీ నుంచి కాల్ చేస్తున్నాం.
ఏజెన్సీ నుంచా మేడం? మీ ఫ్రాంక్నెస్ నచ్చింది మేడం నాకు.
అవును సార్. Thank you sir.
చూడండి, 2025లో అయితే మేడం లెటర్ రైజ్ చేపియండి, క్లోజ్ చేసేస్తాను మేడం. ఎందుకంటే ప్రజెంట్ ఈ అంత అమౌంట్ నా దగ్గర లేదు.
లేదు ఇంతసేపు మాట్లాడాల్సిన అవసరం కూడా నాకు లేదు. అంత కడతారేమో అనే ఉద్దేశంతోనే ఇంతసేపు మాట్లాడా కానీ ఇంతసేపు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. అంతకంటే ఇప్పుడు మాకు సార్ ఒక డెడ్లైన్ చెప్తారు, అది మేము చెప్తాము, మీరు కడతామంటే దానికి ఓకే, లేదంటే ఇక వదిలేసేయండి.
అమౌంట్ చాలా ఎక్కువ ఉంది మేడం అది.
అంతేగాని మీరు అనడము, మీరు మళ్ళీ మేము కాదంటము, అదంతా వేస్ట్ కదా.
అవును అవును
మీరు ఇష్టమైతే ఇంకా పే చేయండి, లేదు నేను కట్టలేనంటే వదిలేసేయండి. మీకే ప్రాబ్లం తర్వాత ఫ్యూచర్లో. ఇక క్రెడిట్ కార్డు ఇది కాదు, సిబిల్స్ పెరగదు మీకు.
మేడం. ఇంక చెప్పాలా మీకు ఒకటి, ఇంకా నా జీవితంలో ఎప్పుడు బ్యాంక్ నుంచి లోన్ తీసుకోదు అని డిసైడ్ అయిపోయినా మేడం నేను. నిజంగా చెప్తున్నా. మీ మీ టెలికాల్ అంటే మీ సైడ్ నుంచి అంత కాదు, ఎందుకంటే ఐసిఐసిఐది ఎస్కలేషన్ చాలా ఘోరంగా ఉంటుంది. కస్టమర్ ఎస్కలేషన్ పెడితే ఇక అవతల బ్లాక్ లిస్టే ఇక టెలికాలర్.
మీరు తీసుకోకపోతే తీసుకుపోయారు కానీ ఈ అమౌంట్ అయితే పే చేయండి సార్.
మేడం అంత అమౌంట్ నా దగ్గర లేదు మేడం, ఉండదు కూడా. అందుకే మీకు క్లియర్గా చెప్పాను మేడం. నాకు మీకు విషయం చెప్పాలా మేడం?
లేదు సార్, ఒక
మేడం మీకు విషయం చెప్పాలన్నా? మీరు రైట్ ఆఫ్ అన్నారు కానీ ఇప్పుడు నా వింటేజ్ 3 are vintage 4లో ఉంటుంది నా అకౌంట్. V3 V4లో ఉంటుంది. అవునా కదా?
అవును.
V3లో ఉంది.
V3లో ఉంది. చూడండి మేడం, నాకు చెప్పండి. ఒకవేళ అయితే క్లోజ్ చేద్దాం, లేకుంటే మేడం ఏం
లేదు సార్, 25 అయితే అసలు ఇంపాసిబుల్. 75, 77 ఉంది యాక్చువల్ అమౌంట్. 77,521 వస్తుంది.
మీరు ట్రై చేయండి.
నేను సార్ రిక్వెస్ట్ చేసి 75కి రిక్వెస్ట్ చేస్తాను, అంతకంటే కాదు సార్ నాకు.
లేదు లేదు మేడం, లేదు లేదు, ఆ అమౌంట్ నాతోని కాదు మేడం.
మరి ఇంకా నేను రిక్వెస్ట్ చేయటం మీకు చెప్పడం కూడా వేస్ట్.
ప్రజెంట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో
ఇంకా మీరు కాదు అనుకున్నప్పుడు మళ్ళీ మేము అడగటం కూడా వేస్ట్, అంతే.
మేడం మరి మీరు ఆర్టీపీ మెన్షన్ చేయాల్సి వస్తుంది మేడం, ఏం చేయలేను నేను, హెల్ప్లెస్
లేదు సార్, మీరు ఇంత మంచిగా మాట్లాడుతున్నారు ఇట్లా, అందుకనే ఇంతసేపు నేను కూడా మాట్లాడగలిగాను. వేరే కస్టమర్స్తో అంతసేపు మాట్లాడలేను.
మేడం. ఒక విషయం చెప్పాలా మీకు? మీ పేరేమన్నారు?
దివ్య.
దివ్య మేడం, మీకు ఒక విషయం చెప్తాను. ఇవన్నీ సెటిల్మెంట్ చేయించుకోవాలంటే మన చేతిలో మనీ ఉండాలి. మనీ లేనిదైతే మాటలతోనే కాదు కదా మేడం.
అంతే.
డబ్బులు ఉండాలి. డబ్బులు ఉంటేనే కదా మేడం సెటిల్మెంట్ అవుతుంది. డబ్బులు లేకుంటే మనకు కాదు కదా. మీరు ఎంత ఎక్కువ చెప్తున్నారంటే మరీ మరీ ఎక్కువ అంటే మరీ టూ మచ్ అది అమౌంట్ నాకు. ఇంకా మీరు 75 చెప్పారు.
అంటే
ఇంతకుముందు నాతో మాట్లాడిన వాళ్ళు ఎంత చెప్పారు తెలుసా? 60,000 చెప్పారు. 60 64,000 చెప్పారు. అలా చూడండి, ఒకవేళ అయితే చెప్పండి నాకు, చేసేద్దాం.
అదేలేండి.
లేకుంటే మేడం ఇక హెల్ప్లెస్, నేను ఏం చేయలేను. నాకు చూస్తాను, ఒకవేళ నాకు కొంచెం నాది ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, అది కొంచెం సెట్ అయింది అనుకుని మీరు అన్నట్టు ఒక 2-3 ఈఎంఐ చేసుకొని క్లోజ్ చేసుకుంటాను. సరేనా మేడం? కానీ కొంచెం టైం తీసుకుంటాను.
సరే, okay sir. Okay sir,
Thank you very much. Thank you.
thank you.
Hello
Hello,
sir, good afternoon sir. Money view నుంచి కాల్ చేస్తున్నాను సార్.
good afternoon. చెప్పండి.
సాయి కిరణ్ గారా మాట్లాడేది?
కొంచెం గట్టిగా మాట్లాడండి మేడం, వాయిస్ మీది వినబడతలేదు.
సాయి కిరణ్ గారా మాట్లాడేది?
మీ వాయిస్ రావట్లేదు. మీ హెడ్సెట్ సెట్ చేసుకోండి ముందు.
హలో,
హలో,
వినిపిస్తుందా సార్?
మీ హెడ్సెట్ చేంజ్ చేసుకోండి ముందు, అది డిస్టర్బెన్స్ అవుతుంది నాకు. హలో
వినిపించట్లేదా
హలో,
సార్? వినిపిస్తుందా లేదా?
వాయిస్ చాలా తక్కువ వస్తుంది మేడం, నాకు అర్థం కావట్లేదు మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు కొంచెం గట్టిగా మాట్లాడండి, లేదా హెడ్సెట్ చేంజ్ చేసుకోండి. హలో,
చేంజ్ చేసుకునేది ఏం లేదు సార్, ఇప్పుడు వరకు మాట్లాడాం కదా.
వాల్యూమ్ పెంచండి, మళ్ళీ వాల్యూమ్ పెంచండి మీ దాంట్లో.
పెంచుంది.
పెంచుందా? చెప్పండి మేడం,
అదే ఈఎంఐ పెండింగ్ ఉంది కదా ఏప్రిల్.
ఎంత ఉంది? ఉన్నారా?
ఒక నిమిషం ఉండండి సార్, చెక్ చేసి వస్తాను.
63,497 rupees ఉంది.
అవునా? 63,000 ఉందా?
మొత్తం చార్జెస్ యాడ్ చేస్తే, dues plus penalties.
Okay Okay. Principal ఎంత ఉంది?
ఒక్క నిమిషం. అవుట్ స్టాండింగ్ వచ్చి 52,636 rupees ఉంది సార్.
ఓకే మేడం, చెప్పండి, దీన్ని నేను సెటిల్ చేపియాలంటే ఎంతలో అయిపోతుంది?
31,582 rupees.
ఇంకేమైనా తగ్గిస్తారా?
మీరు ఎంత చేస్తారు?
నేను మేడం తక్కువ అనుకుంటున్నాను, మీరు ఎంతలో ఇవ్వగలుగుతారు చెప్పండి. తక్కువలో తక్కువ అంటే చాలా తక్కువ.
చాలా తక్కువ అంటే రాదు సార్. చాలా తక్కువ అంటే ఎట్లా వచ్చింది?
అంటే సెటిల్మెంట్ చేపిస్తాను అందుకే అంటున్నా.
సెటిల్మెంట్ చేపిస్తామన్నాం కానీ ఇక్కడ ఉన్న అమౌంట్ ప్రీ అప్రూవ్డ్ అమౌంట్ వచ్చి 31,582 rupees.
Okay. Actually నాకు వచ్చింది ఎంత అమౌంట్, ఎంత ఇచ్చింది కంపెనీ మనీ వాళ్ళు?
31,582 రూపీసే సార్ మీ అమౌంట్ సెటిల్మెంట్కి.
ఆహా, నేను అదే అంటలేను మేడం, యాక్చువల్లీ నేను ఎంత తీసుకున్నాను?
ఉండండి ఒక నిమిషం.
యాక్చువల్లీ నాకు ఎంత వచ్చింది?
80,000.
ఓకే, 80,000 నేను తీసుకున్నాను అనమాట.
అవును,
ఓకే, దీంట్లో నేను ఎన్ని ఈఎంఐలు కట్టా?
15 కట్టారు.
15 కట్టా. ఓకే, నేను ఎంత పర్ మంత్ ఈఎంఐ ఎంత పడుతుంది నాకు?
3,014 రూపీస్.
మరి నేను ఎక్కువనే కట్టాను కదా మేడం.
ఏంటి సార్ ఎక్కువ కట్టింది?
మీరు చూడండి, 15 కట్టాను.
ఉండండి ఒక నిమిషం,
నాకు క్యాల్కులేట్ చేయండి మేడం మీరు.
చేస్తున్నాను, ఉండండి. ఇంకా 21 ఈఎంఐ పెండింగ్లో ఉన్నాయి మీవి.
ఇంకా 21.
అవునా?
అవును. ఓకే, అంటే నేను ఎంత పే చేశాను ఇప్పటి వరకు?
ఒక్క నిమిషం. ఇంకా మీరు కట్టాల్సింది 63,861 rupees.
Okay, మీరు ఎంత ఇవ్వగలుగుతారు లాస్ట్ సెటిల్మెంట్?
సెటిల్మెంట్ అదే సార్, 31,000 ఉంది. మ్యాక్స్ ఒక 20కి అయితే మేము పుష్ చేయగలం అంతే.
ఎంత ఇవ్వగలుగుతారు లాస్ట్?
20, 20 కానీ 15 కానీ పుష్ చేయగలం సార్.
నాకు అర్థం కాలేదు మేడం.
మీకు ఇచ్చింది, మీకు అమౌంట్ ఉండేది వచ్చి 31,000 ఉంది కదా.
అవును.
అందులో ఒక 10,000 మేము మాట్లాడి చెయ్యాలి. 10,000 or 15,000.
Actually correct చెప్పాలంటే మీ వాయిస్ బ్రేక్ అవుతుంది మేడం. కొంచెం మీరు మీ హెడ్సెట్ సెట్ చేసుకోండి అని అందుకే అంటున్నాను నేను అప్పటి నుంచి. మీకు అర్థం కాదు కానీ నాకు అర్థమవుతుంది, ఇక్కడ డిస్టర్బెన్స్ వస్తుంది నాకు.
సార్ మీతోనే కాదు, మేము చాలా మందితో మాట్లాడాము, ఓకేనా?
ఆహా.
మీరు అంటున్నారు కానీ అంటే మంచిగానే ఉంది మాకైతే. మీకు ఎట్లా ఉందో అయితే చెప్పండి.
మీ మీకు ఒక పని చేయండి, మీ నంబర్ ఉంటే ఇవ్వండి, నేను వాట్సాప్ చేస్తాను, మీరే వినండి కావాలంటే డిస్టర్బెన్స్ వస్తుందో లేదో. మీకు అంత నమ్మకం లేకపోతే నా మీద.
నమ్మకం కాదు సార్.
మీరు ఎంత లాస్ట్ ఎంత ఇవ్వగలుగుతారా అంటున్నారు మీరు? ఎంత లాస్ట్ ఎంత లేకపోతుంది?
15 or 20.
15 or 20 అంటే 15,000 సెటిల్మెంట్ చేస్తా అంటున్నారా మీరు? ఇంకా కొంచెం తక్కువ కాదు మేడం? తక్కువ అంటే నేను ఏమంటున్నానంటే ఒక 8,000, 8,000
రాదు సార్, రాదు రాదు. మీరు ఎట్లా అడుగుతున్నారు? 63,000 మీది పెండింగ్ ఉంది, 8,000 సెటిల్మెంట్ చేస్తా అంటున్నారు.
అంటే సెటిల్మెంట్ కదా మేడం.
ఎట్లా అంటున్నారు? మీరే కదా అన్నారు నేను ఎంత పే చేశాను మేడం, నేను ఎంత ఇంకా పెండింగ్ ఉంది చెప్పండి అన్నారు. నేను మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అవునా? చేశాను కదా. మీరు
అంటే ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ అమౌంట్ అంత ఉంది, మీరు ఒకవేళ ఓకే అంటే లెటర్ వేసి ఇప్పించేసి క్లోజ్ చేసేద్దాం. 8,000 ఎంత లేతుంది లాస్ట్
8,000కి అవ్వదు, 8,000 అవ్వదు సార్. నేను మాట్లాడి చేపియాలి. ఇంకా 15,000 మీరు ఎంత చేసుకుంటారు? 8,000కి అయితే రాదు,
చూడండి.
8,000కి అయితే రాదు. మేము అడిగినా కానీ రాదు, చూపించడానికి కానీ అవ్వదు అది.
ఓకే, ఇప్పుడు నా అకౌంట్ ఏ స్టేజ్లో ఉంది మేడం? రైట్ ఆఫ్లో ఉందా?
ఒక నిమిషం ఉండండి, 1 మినిట్ ఉండండి సార్, ఒక నిమిషం.
చూడండి ఒకసారి మీ మేనేజర్తో మాట్లాడండి. మీ మేనేజర్తో మాట్లాడి లేకుంటే మీ టీమ్ లీడర్తో మాట్లాడి నాకు ఒకసారి చెప్పండి ఒకవేళ వస్తుందో లేదో.
లేదు లేదు సార్, మాట్లాడినా అవ్వదు అది, అంత అమౌంట్ అవ్వదు. అంటే మేము ఇప్పుడు ఫస్ట్గా మీరు ఫస్ట్ కస్టమర్ కాదు కదా, మేము మాట్లాడినాము.
అంటే లాస్ట్ టు లాస్ట్ ఎంత ఇవ్వగలుగుతారు మీరు? లాస్ట్ నుంచి లాస్ట్ ఫైనల్గా
15 సార్ అంతే.
15?
సరే, మీరు ఒకసారి నాకు ఈవినింగ్ కాల్ చేస్తారా? ఒక ఈవినింగ్ నాకు ఒకసారి కాల్ చేయండి 4 o'clock, ఓకేనా? మీకు ఏదో ఒకటి చెప్పేస్తాను, కన్ఫర్మేషన్ ఇచ్చేస్తాను అవుతుందా కాదని.
మీకు కావాలంటే మాట్లాడి 2 షార్ట్స్ కన్నా తీసుకోండి, అంతేగాని మీరు అంతకైతే కాదు.
ఓకే మేడం, మీరు
అది కానీ నేను అడిగి కనుక్కొని చెప్తాను. ఆ 15.
అవునా? మీరు ఒకసారి నాకు 4 o'clock call చేయండి.
ఓకే.
ఓకే అండి.
ఓకే.